Japan ఒక కల్చర్ ఉంది. ఎవరైతే ఎక్కువ సంవత్సరాలు బ్రతికి ఉంటారో వారి బర్త్డేస్ని వెల్ఫేర్ అఫీషియల్స్ వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. సో ఈ కల్చర్లో భాగంగా వెల్ఫేర్ అఫీషియల్స్ సోజన్ క్యాటో అనే వ్యక్తిని తన 111వ బర్త్డే సెలబ్రేట్ చేయాలని తన ఇంటికి వెళ్ళారు. కానీ అఫీషియల్స్కి సోజన్ క్యాటో ఎవరిని కలవడానికి ఇష్టపడడం లేదని తన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పి పంపించారు. బర్త్డే దగ్గర పడుతుండడంతో అఫీషియల్స్ చాలాసార్లు ఇంటికి వచ్చి వెళ్ళారు. కానీ వచ్చిన ప్రతిసారి క్యాటోని కలవనీయకుండా ఇంట్లో వాళ్ళు అఫీషియల్స్కి ఏదో ఒక విధంగా అడ్డుపడేవారు. ఇలా ఫ్యామిలీ వాళ్ళు ప్రతిసారి అడ్డుకోవడంతో అఫీషియల్స్కి సస్పీషియస్గా అనిపించి పోలీస్ ఫోర్స్తో వచ్చి సోజన్ క్యాటో రూమ్కి వెళ్ళారు. ఆ రూమ్లో సోజన్ క్యాటో బాడీ మమ్మిఫై చేసి బెడ్ మీద ఉంచారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తనని తాను ఆ రూమ్కి అంకితం చేసుకొని లివింగ్ బుద్ధాగా 30 ఏళ్ల క్రితమే మారాడని సోజన్ క్యాటో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు. కానీ ఈ 30 ఏళ్ళు తన పేరు మీద 9.5 మిలియన్ యాన్స్ అంటే అప్రాక్సిమేట్లీ 51,80,000 వరకు పెన్షన్ని క్యాటో బ్యాంక్ అకౌంట్ నుంచే తీసుకున్నారు. అంతేకాదు, ఇందులో కొంచెం మనీని ఈ విషయం బయటపడిన రీసెంట్ టైమ్స్లోనే విత్డ్రా చేశారంట.